రేఖ, కాస్టల్ లైన్. భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో నది యొక్క జలాలను, సముద్ర జలాలను ఆనుకుని ఉన్నటువంటి భూభాగాన్ని తీర ప్రాంతం అంటారు. దీన్ని తీరరేఖ కలిగిన రాష్ట్రాలు అని పిలుస్తారు. Is clear? And ఈ రాష్ట్రాలలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో పేరు అయితే పెట్టడం జరిగింది. దీని గురించి అయితే చూద్దాం. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం. గుజరాత్ని ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ తీర ప్రాంతానికి కాండ్లా తీరం అనే పేరైతే ఉంది. అండ్ మహారాష్ట్ర, ఇక్కడ గోవాని తీసుకున్నట్లయితే గోవాని ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాన్ని కొంకణ్ తీరం అంటారు. కర్ణాటక రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాన్ని కేరళ తీరం అని పిలుస్తారు. అండ్ కేరళను ఆనుకొని ఉన్న ప్రాంతం ఏదైతే ఉంటుందో ఏ తీరం అని పిలిచేటప్పుడు మలబారు తీరం అని పిలుస్తారు. అండ్ తమిళనాడులో వచ్చేసి కోరమండల్ తీరం అనేది చాలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బిట్ అయితే రావడం జరిగింది. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనుకున్నటువంటి తీర మైదానాన్ని ఏమని పిలుస్తారు అంటే సర్కార్ తీరం అని పిలుస్తారు. ఒడిశాలో ఆనుకొని ఉన్న తీర ప్రాంతాన్ని ఉత్కల్ అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్ని ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాన్ని వంగా తీరం అని పిలుస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. అండ్ అదేవిధంగా మన ఈరోజు ఒక ప్రశ్న ఏంటి అంటే తెలంగాణ, మన తెలంగాణ రాష్ట్రం తీరరేఖను కలిగి ఉందా, దాని యొక్క పేరేంటి, కలిగి ఉందా అసలు దాని యొక్క పేరేంటి అనే దాని గురించి అయితే ప్రశ్న. సో తెలిసిన వారైతే కామెంట్ అయితే చేసేయండి.